బంగారం తుప్పు పడుతుందా? అసలు ఎవరైనా బంగారం తుప్పు పడుతుందని అనుకుంటారా? ఎందుకంటే బంగారం అనేది అదొక బంగారం అనేది ఒక మెటల్. ఇప్పుడు జింక్ ఎలా ఒక మెటలో, సిల్వర్ ఎలా ఒక మెటలో, ఐరన్ ఎలా ఒక మెటలో, స్టీల్ ఎలా, ఇలాగా బంగారం అనేది కూడా ఒక మెటల్. ఐరన్ తుప్పు పడుతుంది కానీ బంగారం తుప్పు పట్టదు. కానీ తాజాగా గాలి జనార్దన్ రెడ్డి హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు ఇప్పుడు. ఎందుకంటే ఓఎంసీ కేసులో కర్ణాటకకు సంబంధించిన గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించి యాభై మూడు కిలోల బంగారం ఇప్పుడు తుప్పు పట్టిపోతుందట. గనుల లీజు వ్యవహారానికి సంబంధించి గాలి జనార్దన్ రెడ్డి ఇందులో ఆందోళన వ్యక్తం చేశారు. తమ నగలతో పాటు తమ వద్ద సీజ్ చేసిన నగదు ఐదు కోట్ల విలువైన బాండ్లు ఇవన్నీ కూడా త్వరగా విడుదల చేయాలి అంటూ, ఎందుకంటే గతంలో తమ ఇంటి నుంచి స్వాధీనం చేసుకున్నారట. యాభై మూడు కిలోల బంగారం స్వాధీనం చేసుకున్నారు అప్పట్లో గాలి జనార్దన్ రెడ్డి ఇంటి దగ్గర నుంచి. ఇప్పుడు ఆ యాభై మూడు కిలోల బంగారంతో పాటు ఐదు కోట్ల రూపాయల విలువైన బాండ్లు కూడా విడుదల చేయాలి అంటూ గాలి జనార్దన్ రెడ్డి అలాగే ఆయన కుమార్తె జి బ్రాహ్మణి, కుమారుడు జి కిరీట్ రెడ్డి పిటిషన్లు దాఖలు చేశారు. తెలంగాణ హైకోర్టు వాటిని కొట్టేసింది. బంగారు నగలు తుప్పు పట్టిపోతాయని, విలువ తగ్గుతుందన్న గాలి అభ్యర్థనను తిరస్కరించింది. ఓఎంసీ కేసు విచారణ పూర్తయ్యేదాకా వాటిపై హక్కులు తేల్చుకోవాలని స్పష్టం చేసింది. అక్రమ మైనింగ్ ద్వారా ఎనిమిది వందల ఎనభై నాలుగు పాయింట్ ఒకటి మూడు కోట్ల ప్రజాధనం కొల్లగొట్టారు అనేది సిబిఐ కేసు నమోదు చేసి నేరపూరిత సొమ్ముతో కొన్న నగలపై ఈడీ కూడా హక్కులు కోరుతోందని, అందువల్ల ఈ దశలో సీజ్ చేసిన వాటిని అప్పగించాలి అనేది అప్పగించాలి అనే ఉత్తర్వులు అయితే ఇవ్వలేము అని కోర్టు తేల్చెప్పేసింది. ఓఎంసీ కేసు విచారణ పూర్తయ్యాక నగలను సొమ్మును తీసుకోవడానికి దరఖాస్తు చేసుకోవచ్చు కావాలంటే, అప్పుడు కేసు పూర్తయిన తర్వాత. ఇప్పుడు కేసు మధ్యలో ఉంది కాబట్టి ఇవ్వలేము అనేది. కాకపోతే ఏంటంటే ఈయన టెన్షన్ అదే, యాభై మూడు కిలోల బంగారం ఉంది ఇప్పుడు స్వాధీనంలో, అది అలాగే వదిలేస్తే తుప్పట్టిపోతుంది అనేది ఆయన వేసిన పిటిషన్. బంగారం నిజంగా తుప్పు పడుతుందా? అందుకే కోర్టు కూడా దాన్ని కొట్టేసింది.